Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి అధ్యక్షతన నియోజకవర్గ కన్వీనర్గా రెడ్డి సామాజిక వర్గం నుండి తలప దామోదర్ రెడ్డి నియమించారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ కన్వీనర్గా తనను నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అలాగే కార్యకర్తలను కలుపుకుంటూ మంచి నాయకత్వంతో ముందుకు వెళ్తామన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చినటువంటి 6 గ్యారెంటీలను సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసిందని, సుమారు 10 లక్షల కోట్ల అప్పు భారాన్ని ప్రజలపైన రుద్దారని విమర్శించారు. ఈ సమావేశంలో శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు, రేణిగుంట కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు. ఈరోజు ప్రతిపక్షం ప్రజాపక్షంగా పక్కన పోరాటం చేసేది ఏకైక నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తూ ఉంది. అదే వైసీపీ తీసుకుంటే ఎక్కడా కూడా వాళ్ళు వచ్చి బయట నుంచి ప్రజల పక్షాన పోరాటం చేసే శక్తిని వాళ్ళు కోల్పోయారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట తప్పారు, అభివృద్ధి శూన్యమైంది, లక్షల కోట్లు అప్పు చేశారు, ఏం చేయాలో అర్థం కాదు. పూర్తిగా వాళ్ళు వైఫల్యం అయిపోయి ఎక్కడ చూసినా దాచుకొని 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 ప్రతి ఒక్కరిని కూడా ఎంత అన్యాయం చేశారో, పోలీస్ స్టేషన్లో ఎంతెంత పనులు చేశారో, ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఎంత హడావిడి, ఎంత దౌర్జన్యం చేసి నామినేషన్ పత్రాలు ఎవరు వేయకుండా నామినేషన్ పత్రాలు చించేశారో ఇవన్నీ ప్రజలు గమనించారు. ఈరోజు అతనికి 11 సీట్లు పరిమితం చేశారు. నెక్స్ట్ 11 సీట్లు కాదు కదా, ఆయన గెలిస్తే సంతోషం. ఎందుకంటే నెక్స్ట్ రాబోయేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ప్రజల పక్షాన ప్రతి కార్యనిర్వాహక సభ్యులను ఏర్పాటు చేస్తున్నాం, ప్రతి కమిటీలు వేస్తున్నాం. బూత్ కమిటీ దగ్గర నుంచి, మండల కమిటీ దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీ దగ్గర నుంచి ప్రతి కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు ఒక నియోజకవర్గానికి 6,000 మందిని లీడర్లు తయారు చేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయేటటువంటిది కాంగ్రెస్ పార్టీ. మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ ఉండాలి. మా దాము బ్రదర్కి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని మీ అందరితో మేము ఎప్పుడు ఫోన్ చేసినా మీ అందరికీ మీడియా మిత్రులకి ఖచ్చితంగా మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.